హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఇట్లున్నాను, మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. ఓకే, ఈరోజు ఏం లేదండి, ప్రతి ఆషాఢ మాసంలో మేమైతే పూజ అయితే చేసుకుంటాము అమ్మవారికి. కాళికామాత టెంపుల్లో ప్రతి ఆషాఢ మాసంలో పూజ చేయడం అయితే జరుగుతుంది. సో మాకు కుదరలేకపోయింది, అందుకే మేము చేయలేకపోయినాను. కాబట్టి ఇప్పుడు వెనస్డే రోజు పూజ చేయాలని చెప్పేసి నేనైతే పూజ సామాగ్రి తీసుకోవడం అయితే జరిగింది. సో నేను ఏమేమి తీసుకున్నాను అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇన్ మీకు కూడా పూజ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు నా వీడియో మీకు మోటివేషన్గా కానీ ఒకవేళ యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. బట్ ఇంకా ఎక్కువగా తీసుకురాలేదు, రేపు తీసుకొచ్చే వాటి గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో నేను ఈరోజు తీసుకొచ్చిన పూజ సామాగ్రి గురించి మాత్రమే మీకు నేనేమేమి తెచ్చుకున్నాను అనేది మీకు చెప్తాను, చూసేయండి. ఇదిగోండి, ఫస్ట్ స్టార్టింగ్ బెల్లంతో స్టార్ట్ చేయాలి అంటారు కదా, సో నేను బెల్లంతో స్టార్ట్ చేశాను. ఇంకో బెల్లం తీసుకున్నాను. ఇది ఎంత ఉంది అని అంటే దీని వెయిట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుందండి. ఇవి మొత్తం ఒక నైన్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇది ఒక్కొక్కటిగా చూపిస్తున్నా. నైన్ పీసెస్ అయితే ఉన్నాయి, ఇవి మొత్తం నైన్, మొత్తం ఎయిట్ కేజీస్ అండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నెయ్యి, దుర్గా నెయ్యి తీసుకున్నానండి. ఇది half K G five hundred grams. So తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ ఫైవ్ హండ్రెడ్ గ్రాము. తర్వాత వచ్చేసి ఇలాచి తీసుకున్నాను ఫిఫ్టీ గ్రాము. తర్వాత వచ్చేసి కుంకుమ అండి. కుంకుమ పసుపులు కావాలి అని అంటారు కదా, కుంకుమ ప్లస్ పసుపు అండి, హండ్రెడ్ గ్రామ్ పసుపు, టూ హండ్రెడ్ గ్రాము కుంకుమ. ఇంకా తర్వాత వచ్చేసి కంకణాలకి ఇది ఏమంటారండి, దారం, కంకణాలు కట్టుకోవడానికి ఇది దారం అయితే తీసేసుకున్నాను. ఇంకా తర్వాత గుగ్గిలం, గుగ్గిలం తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఆవాలు ఫిఫ్టీ గ్రామ్స్. ఆ తర్వాత జీలకర్ర fifty gram, sugar half K G, తర్వాత సోపు ఫిఫ్టీ గ్రాము. ఇంకా తర్వాత వచ్చేసి సాంబార్ మసాలా ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. తర్వాత సామాగ్రి ధూమ్ స్టిక్ అండి, ఇది ధూమ్ స్టిక్ ఇదైతే తీసుకున్నాను ఒక బాక్స్ అయితే. తర్వాత పంచామృతం చేయాలి కదండి, అందుకని చెప్పేసి ఒక నెయ్యి బాటిల్ అయితే తీసుకున్నాను. ఇది ఫిఫ్టీ గ్రామ్ ఉంది. ఇంకా ఆ తర్వాత అష్టగంధం, అష్టగంధం బాక్స్ అయితే తీసుకున్నాను. తర్వాత దాంట్లోకి ఇంకా తేనె అయితే తీసుకున్నా స్మాల్ బాటిల్. ఇంకా తర్వాత వచ్చేసి అర్తికాపురము టూ కేజీస్ అయితే ఫ్రీడమ్ ఆయిల్ అయితే తీసుకున్నాను నేను.
తర్వాత ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి కోకోనట్ పౌడర్ తీసుకున్నాను. దీంట్లో పౌడర్ అయితే ఉంటుంది, ఇది పౌడర్ తీసుకున్నాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి కాజు అండి, కాజు ఇది కాజు ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను ఇది. తర్వాత కంకణాలు కట్టాలి కదా, ఇది ఒక థ్రెడ్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి పల్లీలు అండి, పల్లీలు ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను ఇది. ఇంకా తర్వాత ఒత్తులు అండి, ఒత్తులు టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇందులో వన్ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే ఉండిపోతాయి ఈ ప్యాక్ ఒక్కొక్క ఒక్కొక్క ప్యాకెట్లో వచ్చి. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి వేయడానికి వస్త్రాలు అయితే టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను నేను. ఆ తర్వాత ఖర్జూరాలు, ఎండు ఖర్జూర అంటారా, ఒక ఫిఫ్టీ గ్రామ్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత కుడకలు అండి, కుడకలు అమ్మవారికి ఒడి నింపాలి కదా, ఇందులో అయితే ఐదు కుడకలు ఉన్నాయి, ఐదు కుడకలు తీసుకున్నా. రెడ్గా ఉన్నాయి ఇవి, స్మాల్ సైజ్ అండి. ఇది ప్యాకింగ్ ఉంది కదా, మీకేం పెద్దగా కనిపించడం లేదు. తర్వాత పసుపు కొమ్ములండి. తర్వాత ఒక అగరబత్తి ప్యాకెట్ అయితే తీసుకున్నాను. వన్ లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇది పూజ కావాలి కదండి, అందుకే వన్ వన్ లీటర్ అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి సాల్ట్ ప్యాకెట్ వన్ కేజీ. ఫైనల్గా వచ్చేసి ఇది ఏమంటారు, బోళ్ళు కడగాలి కదా, అందుకే సర్ఫ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. తర్వాత బ్యాక్గ్రౌండ్లో డెకరేషన్ కోసం అని చెప్పేసి నేను ఏమంటారు ఇది సూతిలు తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి కొబ్బరికాయలు తీసుకున్నానండి. కొబ్బరికాయలు ఇవి వచ్చేసి ఒక ఫైవ్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత సాంబార్కి చింతపండు కావాలి కదండి, అందుకే టూ కేజీస్ అయితే తీసుకున్నాను చింతపండు చింతపండు ఇక తర్వాత ఏమంటారు మిర్చి పౌడర్ రెడ్, అంటే ఇది మిషన్లో పట్టించేసి తీసుకొచ్చిరనమాట మా సార్, అందుకే ఇది ఇలాగే చూపిస్తున్నాను. ఇది అయితే రెడీమేడ్ అయితే కాదండి, ఇది గిండి నుంచి పట్టి తీసుకొచ్చినది. చాలా ఘాటుగా ఉంటుంది ఇదైతే, కొద్దిగా వేస్తే చాలు మంట ఎక్కువగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇది పెసరపప్పు అండి, ఇది పెసరపప్పు వన్ కేజీ తీసుకున్నాను. ఇది వచ్చేసి టూ కేజీస్ కందిపప్పు తీసుకున్నాను అండి, కందిపప్పు టూ కేజీస్ సాంబార్ చేయాలి కదా తీసుకున్నాను. తర్వాత ట్వంటీ ఫైవ్ కేజీస్ వచ్చి రైస్ బ్యాగ్ తీసుకున్నాను. నా బ్యాక్ సైడే ఉంది, ఏంటండి కనిపించట్లేదని అనుకోకండి, నా బ్యాక్ సైడే ఉంది ఇది twenty five K Gs rice bag. తర్వాత మెయిన్ మీకు చూపించేది చూడండి, చూస్తున్నారా? చూడండి చూడండి, అమ్మవారికి శారీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. శారీ ఎలా ఉంది, బార్డర్ ఎలా ఉంది ఒకసారి అయితే చూపించండి, చెప్పండి నాకు. అమ్మవారి శారీ అయితే ఇలా ఉందండి, చూసేయండి. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా ఏమంటారు గ్లాసెస్ తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇస్తరాకులు తీసుకున్నానండి. ఈ మొత్తం వచ్చేసి ఒక వన్ ఫిఫ్టీ పీసెస్ అయితే ఉంటాయండి. తర్వాత గ్లాసులు వచ్చేసి ఒక టూ హండ్రెడ్ వరకు ఉంటాయి. అక్కడ ఏంటి అని అంటే అన్నదానం చేయాలనుకుంటున్నాను, తర్వాత అభిషేకం చేయించాలనుకుంటున్నాను అమ్మవారికి. తర్వాత వచ్చేసి ఒడిబియ్యము. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి ఎర్లీ మార్నింగే అభిషేకం చేయించేసి అమ్మవారికి ఒడిబియ్యం పోసేసి ఆ తర్వాత నైవేద్యాన్ని ఎక్కించేసి ఇంకా ఆ తర్వాత వంటల ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడము. ఆ తర్వాత అక్కడ ఏం జరుగుతున్నది అనేది మీకు లైవ్లో చూపిస్తాను, తప్పకుండా చూసి ఎంజాయ్ చేయండి. ఎలా ఉంది అక్కడ, ఏంటి ఎలా ఉంది అక్కడ వాతావరణం, అక్కడ ఉండే అమ్మవారి టెంపుల్ కానీ, తర్వాత అక్కడ వచ్చిన భక్తులు, అక్కడంతా మీకు మొత్తం టోటల్గా లైవ్లో చూపిస్తానండి. ఈ వీడియో తప్పకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్ అండి.